Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో క్యాబేజీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా the best combination అండి. ఈ వీడియో చూసాక మీరు కూడా కంపల్సరీ ఈ విధంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. అంత టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళైతే ఫ్యాన్స్ అయిపోతారండి, అంత రుచికరమైన రెసిపీ అన్నమాట. సో ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చాలా ఈజీ చేసుకోవడం, కానీ తినడానికి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఉత్త కూరే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలో మీరే చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. పోపు దినుసులు వేసుకునేటప్పుడు శనగపప్పును కొద్ది ఎక్కువగా వేసుకోండి. క్యాబేజీ కర్రీకి శనగపప్పు మంచి కాంబినేషన్ అండి. ఇప్పుడు పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు చిన్న సైజు ఉల్లిపాయల్ని, అదేవిధంగా స్పైసీకి తగ్గట్టుగా రెండు రెండు పచ్చిమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని కొద్దిగా సాల్ట్ పసుపు వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని ఇందులో వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోవాలి. క్యాబేజీని ఈ విధంగా సన్న సన్నగా తరుక్కున్నారంటే మనకి ఈజీగా వేగిపోతుందండి. సో తరిగేటప్పుడు కొద్ది సన్న సన్నగా తరుగు పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఈ ఆయిల్ అంతా బాగా మిక్స్ అయ్యే వరకు క్యాబేజీని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ నిదానంగా మిక్స్ చేసుకోండి. కొద్దిసేపు జస్ట్ సెగ తగలుతానే మనకి క్యాబేజీ అనేది మొత్తం తగ్గిపోతుంది. ఫస్ట్లో కలబెట్టుకోవడానికి కొద్ది ఇబ్బందిగా ఉంటుంది. Just one or two minutes బాగా మిక్స్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఒక వన్ మినిట్లోనే మిక్స్ అయిపోయింది. కొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, చాలా రుచిగా ఉంటుంది ఈ ఇంగ్రీడియంట్ వేసుకోవడం వల్ల, పచ్చి బఠానీ అండి. పచ్చి బఠానీలు ఇందులోకి ఒక కప్పు వేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుంది క్యాబేజీ కర్రీ అనేది. ఇందులోకి కొద్దిసేపు వేయించుకున్న తర్వాత పచ్చి బఠానీలు వేసుకోండి, ఎందుకంటే క్యాబేజీ ఈజీగానే వేగిపోతుంది. జస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చి బఠానాలను కూడా వేసుకొని ఇంకొద్దిసేపు మిక్స్ చేసుకుందాం. కొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టి తీసుకుంటూ కలబెట్టుకుంటూ ఉన్నారంటే క్యాబేజీ అనేది ఈజీగా వేగిపోతుందండి. ఏమంత పెద్ద కష్టమేముండదు. మనం చేయాల్సిందంతా జస్ట్ కలబెట్టుకుంటూ మూతను పెట్టి తీస్తూ ఆవిరికే ఉడికిపోతుంది కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న సైజు టమాటాను, ఇదైతే ఆప్షనల్ అండి, జస్ట్ కర్రీ రుచిగా ఉంటుంది కాబట్టి ఒక చిన్న సైజు టమాటాని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది టమాటా వేసుకోవడం వల్ల. కొంతమంది అయితే టమాటాను స్కిప్ చేస్తూ ఉంటారు, మీరైతే వేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు టమాటా కూడా కొద్దిసేపు మగ్గిన తర్వాత మూతను పెట్టి తీసుకుంటూ ఉండండి, ఈజీగా వేగిపోతుంది.
ఇప్పుడు టమాటా కూడా మగ్గిపోయింది కదా, ఇంకొద్దిసేపు వేయించుకుందాం. మ్యాక్సిమం క్యాబేజీ కూడా హాఫ్ పర్సెంట్ వేగిపోయిందండి. ఇంకొద్దిసేపు మూతను పెట్టి తీస్తూ బాగా మిక్స్ చేసుకోండి. ఈజీగా వేగిపోతుంది. మనం ఎంత మంచిగా వేయించుకుంటే క్యాబేజీ అనేది తినడానికి అంత రుచికరంగా ఉంటుంది. కాబట్టి మధ్యలో జస్ట్ చెక్ చేస్తూ ఉండండి ఉడికిందా లేదని. ఉడికిన తర్వాత చూడండి, ఉడికిపోయింది కదా. ఒకసారి నోట్లో వేసుకొని తిని చూడండి. క్యాబేజీ తుంచితే మనకి నలగదు కాబట్టి నోట్లో వేసుకొని తిని చూసామంటే మనకు ఉడికిందా లేదా తెలిసిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడికిపోయింది కదండి. చెక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మిర్చి పౌడర్ని వేసుకుంటే సరిపోతుంది. ఇంకేం మసాలాలు కూడా అవసరం లేదండి ఇందులోకి. ఒక రెండు మూడు స్పూన్ల మిర్చి పౌడర్ని, మూడు స్పూన్లు అయితే వేస్తూ ఉన్నాను నేను. మూడు స్పూన్ల మిర్చి పౌడర్ని, ఒక రెండు స్పూన్ల ధనియాల పౌడర్ని, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, అంతే అండి. ఇంకేం మసాలా వేయడం లేదు. ఈ మూడు థింగ్స్ వేసుకుంటే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకోండి. ఈ మిర్చి పౌడర్ మొత్తం క్యాబేజీకి పట్టేలాగా కొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకోసారి మూతను పెట్టి తీసేసారంటే మనకి క్యాబేజీకి పర్ఫెక్ట్గా పడుతుందండి. కారంగా లేకుండా బాగా పర్ఫెక్ట్గా కుదరాలి అంటే కొద్దిసేపు మూతను పెట్టి తీసేయండి. మిర్చి పౌడర్ వేసిన తర్వాత మంటనైతే కంపల్సరీ లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అడుగంటుకోకుండా ఉండాలి కదా. సో మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టి తీయండి, సరిపోతుంది. అంతే అండి. చాలా సింపుల్ క్యాబేజీ ఫ్రై చేసుకోవడం. బట్ నిదానంగా వేయించుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే మనకి చాలా రుచిగా ఉంటుందండి. క్యాబేజీ కర్రీ అనేది చాలా హెల్దీ అయిన రెసిపీ కాబట్టి అప్పుడప్పుడు మీరు ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. ఎండింగ్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అసలు వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి అండి, ఎస్పెషల్లీ చపాతీలోకి చాలా బెస్ట్ కాంబినేషన్ అండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. రెండు చపాతీలు తినేవాళ్ళు నాలుగు చపాతీలు తింటారండి. ఈ క్యాబేజీ ఫ్రై ఈ విధంగా చేసి పెట్టారంటే కర్రీ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి చపాతీలోకి ట్రై చేయండి ఈ క్యాబేజీ ఫ్రైని ఈ వేలో ఒకసారి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైనా తీసుకోవచ్చు అండి, చాలా రుచికరంగా ఉంటుంది. లేదా అన్నం పప్పు చేసుకొని సైడ్ డిష్ కన్నా తీసుకోవచ్చు. సో క్యాబేజీని అయితే ఈ విధంగా ఒకసారి మీరు ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది అనేసి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.